శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషము, శత్రుపీడ, ప్రేమ, పెళ్లి అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకైనా నూరు శాతము మూడు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Phone number nine triple zero six double four zero six seven. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. కుంభరాశి జాతకులు మే మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీన ఇలాంటి విషయం వింటారని అస్సలు అనుకుని ఉండరు. కానీ అటువంటి విషయమే వినాల్సి వస్తుంది. ఈ రోజు సాయంత్రం తర్వాత ఈ యొక్క వార్తను వినబోతున్నారు. మరి ఆ వార్త ఏమిటి? ఈ రోజు ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి? ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా సంపూర్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టుగా, ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఆర్థిక రంగాల్లో ఈ రోజు నష్టం వాటిల్లొచ్చు. డబ్బు లావాదేవీల విషయంలో వ్యాపారంలో జాగ్రత్త. విద్యార్థులకు పోటీ పరీక్షలు విజయం వస్తాయి. శ్రామిక వర్గంలోని కొంతమంది నిర్లక్ష్యం కారణంగా కఠినంగా శిక్షించబడతారు. కుటుంబంలో మీ ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం మానసిక ఇబ్బంది కలిగించవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త. మీ ఉదార స్వభావం ఈ రోజు సంతోషకర క్షణాలు తెస్తుంది. ఖర్చులు పెరుగుతాయి. ఆకర్షణ వ్యక్తిత్వం కారణంగా కొంతమంది స్నేహితులను పొందుకుంటారు. ప్రేమలో మీ యొక్క ప్రవర్తన చాలా బాగుంటుంది. అయితే మీ ఎదుటి వ్యక్తులే మీకు చాలా వరకు క్షమాపణ చెప్తారు. ఇంట్లోని చిన్నపిల్లలతో కలిసి సమయాన్ని గడిపే ప్రయత్నం చేస్తారు. తెలియని వ్యక్తి సలహా మేరకు ఎక్కడో పెట్టిన పెట్టుబడి ఈ రోజు అందులకు లాభాలు పొందే అవకాశం ఉంటుంది. కష్ట సమయంలో సాయం చేసిన బంధువులకు కృతజ్ఞతలు చెప్తారు. భూమి, భవనం, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ప్రేమ మరియు పిల్లల యొక్క మద్దతు పొందుకుంటారు. పిల్లలపై ఆధిపత్యం చెలాయిస్తారు. ఆదాయానికి కొత్త వనరులు వస్తాయి. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. జీవితంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీరు గాయపడవచ్చు లేదా ఇబ్బందులు కూడా పడవచ్చును. మీకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ప్రతిదీ అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని చర్యలైతే తీసుకోండి. మరింత శక్తివంతంగా చురుకుగా మారండి. కుటుంబంలో చిన్నపిల్లలు ఈ రోజు మీకు కొన్ని అభ్యర్థనలు అందజేస్తారు.
వాటిని నెరవేర్చే మీ వంతు ప్రయత్నం చేస్తారు. ప్రతిష్ట పెరుగుతుంది. ఆదాయానికి మార్గాలు ఉన్నాయండి, కానీ తీసుకునే నిర్ణయాలే సామర్థ్యం ఉండకపోవచ్చు. కుటుంబంలో భూమి, భవనం కొనుగోలు, వాహనం కొనుగోలు సాధ్యమే, కానీ గృహ సంతోషానికి ఆటంకం ఏర్పడవచ్చు. ప్రేమలో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరినైనా ప్రేమిస్తూ కొంతకాలంగా వారితో ఎలా చెప్పాలని యత్నిస్తూ ఉన్నట్లయితే ఈ రోజు ఉత్తమమైన రోజు. ఎక్కువగా ఆలోచించకుండా హృదయపూర్వకంగా మనసులోని మాట వారికి చెప్పండి. సానుకూల ఫలాలు తప్పక పొందుకుంటారు. ఆరోగ్యానికి సంబంధించి నిర్లక్ష్యం ఉండకూడదు. ఖర్చులు అదుపులో ఉంచుకోండి. అవసరమైన వాటిని మాత్రమే కొనుగోలు చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఇంటి బాధ్యతల నుండి తప్పించుకోవద్దు. అపార్థం కారణంగా ప్రియమైన వారికి మీకు మధ్యన కొంత చీలిక ఉండొచ్చు. ప్రేమకు కూడా ఇది కాస్తంత దూరం జరిగేలా చేయొద్దు. ఇది వారికి మీకు మధ్యన దూరాన్ని పెంచొచ్చు. తేలికగా తీసుకోకూడదంటూ గుర్తుంచుకోండి. ఇక ఈ రోజున ఈ రాశి జాతకులు సాయంత్రం తరువాత దూర ప్రాంతాల నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ డబ్బు విషయంలో శుభవార్తలు ఎత్తిపోతల్లా రాబోతున్నాయి. ఎన్నో రోజులుగా కోర్టు సమస్యల్లో మీ యొక్క భూమి కావచ్చు, పూర్వీకుల ఆస్తి కావచ్చు చిక్కుకొని ఉన్నట్లయితే గనక మీకు దక్కబోతుంది. నిత్యం శివారాధనతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల కూడా శుభకర ఫలాలు పొందుకుంటారు. అంతా మంచి జరుగుతుంది.